Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు ఉన్న నాలుగు పల్ల కోడె, ఆరుపల్ల కోడెలు ఫ్రెండ్స్, పందెం కోడెలు అమ్మకానికి వచ్చాయి. సో నాలుగు పళ్ళ సైజు నుంచి పందాలు పాల్గొంటున్నాయి. ఒకటి రీసెంట్గానే ఆరు పళ్ళకు వచ్చిందంట నాలుగు పళ్ళ నుంచి. ఇది ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం, పెద్దారవీడు మండల కేంద్రం నుంచి రెండు కోడెలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో నాలుగు పళ్ళలో ఆల్రెడీ పందాల్లో గెలిచాయంట. ఫస్ట్ పందెము మూడు పందాలు వచ్చాయంట. సెకండ్, థర్డ్ కూడా వచ్చాయంట ఫ్రెండ్స్, నాలుగైదు పందాలు. సో రెండు కోడెలు పెద్దగా సైజ్ అవుతున్నాయంట. సో వాళ్ళకి మేపడం కష్టం అయిందంట. సో ఎవరికైనా ఇష్టం ఉంటే పందాల్లో పాల్గొన్న వారికి కోడలు మంచిగా ఉంటాయంట, తీసుకోండి ఫ్రెండ్స్. సో ఆల్రెడీ పందాలు అయితే గెలిచాయంట. సో ఇంకా మరిన్ని విషయాల కోసం రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. రేట్ వచ్చేసి 2,40,000 చెప్పారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.